నా యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరకు స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. గుణవంతులను అల్పాయుష్కులుగా చేయడం బ్రహ్మదేవుని తప్పిదమనే విషయాన్ని కవి ఈ పద్యంలో వివరిస్తున్నాడు. గుణమణి ఖనియగు పురుషమణి ధరణికి రవణముగ సమర్చిన విధి ఆ గుణవంతుని వెసదునిమిన గుణహీనునిగాక నిన్ను కొనరే ధాతన్. బ్రహ్మదేవుడు సకల సద్గుణాలకు నిలయుడైన ఒక గొప్ప వ్యక్తిని భూమికి అలంకారంగా సృష్టించి వెంటనే అతన్ని నశింపచేస్తాడు. అయ్యయ్యో, బ్రహ్మ ఎంత గుణహీనుడో కదా! లోకంలో పాపీ చిరాయుహు సుకృతి గతాయుహు అనేటువంటి సామెత ఒకటి ఉన్నది. అంటే పాపము చేసిన వాడు చిరకాలం జీవిస్తాడు, పుణ్యము చేసిన వాడు తొందరగా మరణిస్తాడు అని దీని భావము. ఈ భావాన్నే ఈ పద్యంలో కవి వివరిస్తున్నాడు. సృష్టికర్త అయిన బ్రహ్మ ఎన్నో సుగుణాలు కలిగిన వ్యక్తులను నిత్యము సృష్టిస్తున్నాడు. అలాంటి వాళ్ళు లోకానికి ఆదర్శప్రాయంగా ఉంటారు. వారి వల్ల లోకానికి ఎంతో మేలు చేకూరుతుంది. అలాంటి వాళ్లను బ్రహ్మదేవుడు ఈ భూమిపై చిరకాలం ఉంచకుండా కొద్ది కాలంలోనే నశింపచేస్తున్నాడు. బ్రహ్మదేవునికి తెలివి ఉంటే లోకోపకారం చేసే గుణవంతులను భూమిపై చిరకాలం బ్రతుకనీయక తొందరగానే పొట్టన పెట్టుకుంటాడా? ఆయనది ఎంత తెలివి తక్కువతనం అని బ్రహ్మపై కవి తన కోపాన్ని ప్రదర్శిస్తున్నాడు. తరువాతి వీడియోతో మీ ముందుకు వస్తాను.